హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI పంపించారు. ఈ NANI సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక ఐదు పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం ఐదు పుంజులు. వీటి యొక్క రంగులు వచ్చేసి రసంగి, కోడి పచ్చకాకి, తెల్లనెమలి, కాకినెమలి, ఎర్రనెమలి. రసంగి, కోడి పచ్చకాకి, తెల్లనెమలి, కాకినెమలి, ఎర్రనెమలిగా వీటి యొక్క రంగులండి. ఇవన్నీ కూడా ఈ పుంజుల యొక్క రంగులు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక, అంటే మనం నేను యావరేజ్ చెప్తానండి, వీటి యొక్క వివరాలని యావరేజ్ చెప్తాను. హైట్ వచ్చేసి, అంటే ఎత్తు వచ్చేసి మీకు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారు. హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ త్రీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారు friends. Three to three point five కేజెస్గా వీటి యొక్క వెయిట్ ఉంటాయని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క యావరేజ్ అండి ఇవన్నీ కూడా బరువులు. ఇక వయసు వచ్చేసరికి పదకొండు నెలల వయసు గల పట్టా పుంజులు చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. పదకొండు నెలల వయసు గల పుంజులండి ఇవి. ఫ్రెండ్స్, వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక ఈ పుంజుల యొక్క ధరలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ బిలోగా వీటి కాస్ట్ ఉంటాయని చెప్తున్నారు. అలాగే వీటి యొక్క ధరలో కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారండి. బల్క్గా ఐదు కనుక కలిపి ఎవరైనా ఒక్కళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్టేషన్ చేయగలమని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడకి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ధరలు కూడా కొద్దిగా రీజనబుల్ ఉన్నాయనిపిస్తుందండి. ఎందుకంటే ఐదు నుంచి ఆరు వేల లోపు అంటే కొద్దిగా రీజనబుల్గా ఉంటే, ఒకవేళ తక్కువ ఎక్కువని కాదు, మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మనకు కొంత బాగుంటుంది. అలాగే మనం ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అంటున్నారు కాబట్టి మనకి పుంజులు నచ్చితే కనుక మనమే ధరంగా ఆడుకొని వాటిని నేరుగా మనం ట్రాన్స్పోర్ట్ చేసుకుని తెచ్చుకోవచ్చు అండి. డైరెక్ట్గా ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో కాల్ చేస్తే కనుక వారు చూపిస్తారండి, వీడియో కాల్ చూపిస్తారు. అంతేకాకుండా డబ్బులు కూడా పర్వాలేదండి, మేము చాలా వీడియో పెట్టున్నాం NANI గారి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆయన డబ్బులకి ఆయన డబ్బులు కొట్టిన తర్వాత మీకు పుంజుని సేఫ్టీగా పంపిస్తారు, ఇబ్బంది అయితే ఏం లేదండి, డబ్బులు వేయచ్చు. అలాగే మీరు మాట్లాడుకొని అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే NANI నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.